To Tirupati Sripragna DSC. ఈరోజు మనం బ్యాచ్ 2కి సంబంధించి డైలీ టెస్ట్ అనేది మనం డిస్కస్ చేద్దాం. బ్యాచ్ 2లో ఆగస్టు 31వ తేదీన తెలుగుకి సంబంధించిన 6th class సంబంధించిన కంటెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. యథావిధిగానే ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహిస్తాం కాబట్టి 1వ తేదీ మనకు సెప్టెంబర్ చూసినట్టయితే 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ ఖచ్చితంగా నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులతో మీ అందరికీ కూడా మీ యొక్క స్థాయిని గుర్తిస్తూ మీరు ఇంకా ఎలా చదవాలి, మీకంటే ముందున్న వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళని కూడా మీరు రీచ్ అవ్వాలంటే ఎలా చేయాలనే దాన్ని బట్టి మొత్తం కూడా ఈనాడు పోటీ పరీక్షల నిపుణులు శ్రీ కోటపాటి హరిబాబు గారిచే మోటివేషన్ క్లాసులు ఇప్పిస్తూ నిరంతరం మీ ఉద్యోగ సాధన కోసం కృషి చేస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ఇందులో భాగంగానే డిఎస్సికి సంబంధించి న్యూ బ్యాచ్ కూడా స్టార్ట్ అయ్యి ఉంది. దీనికి సంబంధించి అడ్మిషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. దానితో పాటు లేడీస్కి సంబంధించి రెసిడెన్షియల్ బ్యాచ్కి సంబంధించి సెపరేట్ బ్యాచ్ అనేది రన్ అవుతా ఉంది. ఒక హైజీన్ వాతావరణంలో హోమ్లీ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఈ యొక్క బ్యాచ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి బ్యాచ్లో కూడా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ నిరంతరం మీ అందరిలో కూడా ఉద్యోగం ఖచ్చితంగా సాధించాలనే ప్రేరణ కల్పిస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ఇది మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చి మీరు క్లాసులు వినలేము అనుకున్న వాళ్ళకి కూడా ఆన్లైన్లో మన సంస్థ తరపున మనకు బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి అనే యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి యాప్ అనేది ఆన్లైన్లో మీకు అవైలబుల్లో ఉంది. ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ పొందవచ్చు. ఆన్లైన్లో ఈ యొక్క ఇక్కడికి వచ్చి క్లాసులు వినలేము అనుకున్న వారికి ఆన్లైన్లో మీకు చూసినట్టయితే ఈ యొక్క డిఎస్సి మెంటర్షిప్ బ్యాచ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఈ ఆన్లైన్ బ్యాచ్లు కూడా అంతే, ఏ రోజు జరిగే సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకుల ప్రకటన అనేది చేస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, సమయస్ఫూర్తి పాఠమునకు మూలం ఏమిటి? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. సమయస్ఫూర్తి పాఠమునకు మూలము ఏమిటి? ఆప్షన్స్ చూస్తే మిత్రలాభం, సంధి, విగ్రహం, మిత్రభేదం. సరైన సమాధానం చూద్దాం. సమయస్ఫూర్తి పాఠమునకు మూలం ఏంటంటే సరైన సమాధానం ఆప్షన్ 3 విగ్రహం అని చెప్పవచ్చు. విగ్రహం అనే యొక్క మూలం నుంచే మన సమయస్ఫూర్తి అనే యొక్క పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, సాధారణంగా మొదటగా పంచతంత్ర కథలు సంస్కృతంలో వచ్చాయి. దాన్ని చూసినట్టయితే విష్ణు శర్మ అనే పండితుడు రచించాడు. విష్ణు శర్మ రచించిన ఆ యొక్క పంచతంత్ర కథల్లో నుంచి మొత్తం 5 భాగాలు ఉన్నాయి. దాంట్లో మిత్రలాభం మరియు మిత్రభేదం అనే దాన్ని వచ్చి తెలుగులోకి పరవస్తు చిన్నయ సూరి నీతి చంద్రిక పేరుతో అనువదించడం జరిగింది. అది అలా ఉంటే మరొక సైడ్ విగ్రహం అనే భాగాన్ని మన కందుకూరి వీరేశలింగం గారు దీనిని అనువదించడం జరిగింది. ఆ యొక్క విగ్రహం అనే భాగం నుంచి వచ్చిన ఆ యొక్క పాఠ్యభాగమే సమయస్ఫూర్తి అని చెప్పవచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. పంచవటం అనే ప్రాంత ప్రస్తావన గల పాఠ్యభాగం. సరైన సమాధానం చూసినట్టయితే పంచవటం అనే ప్రాంత ప్రస్తావన గల యొక్క పాఠ్యభాగం ఏంటంటే సమయస్ఫూర్తి అని చెప్పవచ్చు. ఈ సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగంలోనే పంచవటం అనే యొక్క ప్రాంతం యొక్క ప్రస్తావన అనేది ఉంది అని చెప్పవచ్చు. దానితో పాటు ఈ యొక్క పంచవటం అంటే అర్థం ఏంటి అని చెప్పి అడగడం జరుగుతుంది. పంచవటం అంటే 5 చెట్ల సమూహారం అని చెప్పవచ్చు. మూడో ప్రశ్న చూద్దాం. హాస్య సంజీవని, సతీహిత బోధిని ఎవరి రచనలు? ఆప్షన్స్ మీకు కింద ఇవ్వబడ్డాయి, నేను చెప్తా వస్తాను. ఇక్కడ చూడండి, సాధారణంగా సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగాన్ని మనం రచించింది ఎవరంటే కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం గారి రచనలు ఒక్కసారి మనం చూసినట్టయితే రాజశేఖర చరిత్రము, సత్రరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర, ఇవన్నీ కూడా మన కందుకూరి వీరేశలింగం గారు రచించారని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న చూద్దాం. ఈ కింది వాటిలో సరిపోలని రచన ఏమిటి? ఇది ఒక అద్భుతమైన ప్రశ్న. మీరు ఒక్కసారి గమనిస్తే ఈ యొక్క ప్రశ్న అనేది చాలా బాగుంది. ఈ క్రింది వానిలో సరిపోలని రచన కార్తీక దీపాలు, స్వీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, రేపటి దారి. ఇవన్నీ కూడా సాధారణంగా చూసినట్టయితే ఒకరికి సంబంధించిన రచనలే. ఎవరు ఆ మనిషి అంటే సత్యం శంకరమంచి. సత్యం శంకరమంచి దేనిని రచించాడు అంటే తృప్తి అనే పాఠ్యభాగాన్ని రచించాడు. సత్యం శంకరమంచి తృప్తి అనే పాఠ్యభాగాన్ని రచించడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా సత్యం శంకరమంచి గారి రచనలు అని చెప్పచ్చు. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్టయితే సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, రేపటి దారి, ఎడారిలో కలువపూలు, ఇవి ఒక నవలలు అని చెప్పచ్చు. కార్తీక దీపాలు మాత్రం కథా సంపుటాలు. కార్తీక దీపాలతో పాటు అమరావతి కథలు అనేవి రెండు కూడా కథా సంపుటాలు. ఈ మూడు కూడా మనం చూసినట్టయితే నవలలు అని చెప్పాలి. అది అయితే సత్యం శంకరమంచి రచించిన ఆ యొక్క నాటకం పేరేంటంటే హరహర మహాదేవ. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో మనకి సరిపోలని రచన ఏంటంటే ఆప్షన్ 1 కార్తీక దీపాలు అని చెప్పాలి. ఐదో ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో బివి నరసింహారావు గారి రచన కానిదేమిటి? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. సాధారణంగా మనం బివి నరసింహారావు అంటే 6వ తరగతిలో చూసినట్టయితే అమ్మఒడి అనే పాఠ్యభాగం నేను రచించడం జరిగింది. ఈయన రచించిన మరొక కొన్ని రచనలు చూసినట్టయితే బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాణులు, ఋతువాణి లాంటి 17 పుస్తకాలు పిల్లల కోసం అయితే రాశాడు. అతని రచన కానిది అన్నాడు. ఇక చూడండి, చిన్నారి లోకం రాసింది బివి నరసింహారావే, ఋతువాణి రాసింది బివి నరసింహారావే, ఆవు హరిశ్చంద్ర రాసింది కూడా బివి నరసింహారావే. అనార్కలి అనే యొక్క నాటకాన్ని రాసింది వింజమూరి లక్ష్మీ నరసింహారావు. అనార్కలి అనే ఇది ఒక నాటకం రాసింది వింజమూరి లక్ష్మీ నరసింహారావు. అనార్కలి అనే నాటకాన్ని రచించిన వింజమూరి లక్ష్మీ నరసింహారావు ఆ నాటకంలో ఉండే అనార్కలి పాత్రను పోషించాడు కాబట్టి ఎవరు? బివి నరసింహారావు పోషించాడు కాబట్టి బివి నరసింహారావుని అనార్కలి నరసింహారావుగా పిలుస్తారు. అనార్కలి అనే రచన ఈంది కాదు, వింజమూరి లక్ష్మీ నరసింహారావు. ఈయన అనార్కలి అనే నాటకంలో అనార్కలి అనే పాత్రను బివి నరసింహారావు పోషించాడు కాబట్టి అనార్కలి నరసింహారావుగా బివి నరసింహారావు ఖ్యాతి గడించారు. ఆరో ప్రశ్న చూద్దాం. ఈ కింది పాఠంలో వారి యొక్క ఇతివృత్తాలను గతపరచండి. ఇతివృత్తం చూడండి. అమ్మ అమ్మఒడి పేరులోనే ఉంది, ఇది ఒక అమ్మ ప్రేమ గురించి తెలియజేస్తుంది. తర్వాత తృప్తి, తృప్తి అంటే మానవీయ విలువల గురించి తెలియజేస్తుంది. మా కొద్దీ తెల్లదొరతనం అనేది మనకు దేశభక్తి గురించి తెలియజేస్తుంది. సమయస్ఫూర్తి అనేది సమయస్ఫూర్తి గురించి తెలియజేస్తుంది. ఇవి ఇతివృత్తాలు. ఏడో ప్రశ్న, అనార్కలి నాటకకర్త. ఇప్పుడే మనం తెలుసుకున్నాం, అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గట్టించిన వాడు బివి నరసింహారావు. అనార్కలి నాటకాన్ని రాసించింది వింజమూరి లక్ష్మీ నరసింహారావు. ఈయననే విఎల్ నరసింహారావు అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. అనార్కలి నాటకాన్ని రాసింది విఎల్ నరసింహారావు. విఎల్ నరసింహారావు రచించిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ధరించాడు కాబట్టి బివి నరసింహారావుని అనార్కలి నరసింహారావుగా పిలుస్తారు. ఎనిమిదవ ప్రశ్న, భారత జాతీయ పతాక రూపశిల్పి ఎవరు? భారత జాతీయ ఆ యొక్క పతాకాన్ని రూపొందించిన వారు ఎవరు? సరైన సమాధానం చూసినట్లయితే పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య. సాధారణంగా చూసినట్లయితే 1906 సంవత్సరంలో కోల్కతాలో మనకు జాతీయ కాంగ్రెస్ మహాసభ జరిగింది. అక్కడ పింగళి వెంకయ్య హాజరయ్యారు. ఆ కలకత్తాలో జరిగిన 1906లో ఆ యొక్క కలకత్తాలో మనకు జాతీయ కాంగ్రెస్ మహాసభ అయితే అక్కడ జరిగింది. అక్కడైతే పింగళి వెంకయ్య గారు హాజరయ్యారు. అక్కడ ఉండే సభలో బ్రిటిష్ జెండా ఎగురుతూ ఉంది. అరే, బ్రిటిష్ జెండా ఏంద్రా ఎగరడము, భారతదేశం యొక్క సార్వభౌమాధికారం తెలిపే వారి, బ్రిటిష్ వారి సార్వభౌమాధికారం తెలిపే వారి జెండా మనకు జాతీయ పతాకం ఎలా అవుతుంది అని చెప్పి వెంకయ్య గారికి ఒక ప్రశ్న తలెత్తింది. ఆ ప్రశ్నే జెండా రూపొందించడానికి ఒక ఆలోచన వారికి వచ్చింది. అందుకోసం ఒకసారి వచ్చి 1921లో విజయవాడలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో గాంధీజీ పింగళి వెంకయ్య గారును మీరు జాతీయ పతాకాన్ని చిత్రించి ఇవ్వమని చెప్పి అడిగాడు. ఆయన సింపుల్గా 3 అవర్స్లో కూడా ఈ యొక్క జాతీయ జెండాని చిత్రించి ఆయనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు వచ్చి ఆ యొక్క భారత జాతీయ పతాకాన్ని రూపొందించింది ఎవరంటే పింగళి వెంకయ్య అని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, ప్రతిజ్ఞ పాఠ్యపుస్తకాల్లోని చేర్చిన సంవత్సరం ఏమిటి? ప్రతిజ్ఞ అనేది పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడు చేర్చారు? దీని బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి చూసినట్టయితే ప్రతిజ్ఞ రచించింది ఎవరంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు. పైడిమర్రి వెంకట సుబ్బారావు ఏమైందంటే 1962లో మనకు వచ్చి ఇండియా మరియు చైనా మధ్య యుద్ధం జరిగింది. ఆ ఇండియా చైనా మధ్య యుద్ధం జరిగినప్పుడు భారతీయులకు ప్రాథమిక దశ నుండే దేశభక్తి కలిగించాలని చెప్పి ఆలోచన అతనికి కలిగింది. అందుకోసం అని చెప్పి ఈయన ప్రతిజ్ఞ అనేది రాస్తారు. ప్రతిజ్ఞ రాసి ఆ ప్రతిజ్ఞ చిన్నపిల్లలకు చిన్న వయసులో నుంచి మనకు చెప్పిస్తూ ఉంటే వాళ్ళు వచ్చి దేశభక్తి భావాలు పెంచిపోతాయని చెప్పి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి యొక్క ఆలోచన. ఈ విషయాన్ని మన తెన్నేటి విశ్వనాథం గారితో చర్చించాడు. ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాడు. ఎలా ప్రతిజ్ఞ యొక్క విలువ అవసరాన్ని వివరించి ఒక యొక్క కాపీని వచ్చి ప్రభుత్వానికి అనుసరించారు. అయితే 1964లో ఒక కేప్ సమావేశం మనకు చూసినట్టయితే బెంగళూరులో జరిగింది. ఎవరు అధ్యక్షన అంటే కరీం చాగ్లా అధ్యక్షన కేప్ సమావేశం బెంగళూరులో జరిగింది.
1964లో. ఆ సమావేశంలో జాతీయ ప్రతిజ్ఞగా తీసుకోవడం జరిగింది. అలా తీసుకున్న జాతీయ ప్రతిజ్ఞ అనేది జనవరి 26, 1965 తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఇక్కడ మనకు 2 అలాగే ఇచ్చాడు, 2 మరియు 4 రెండు కూడా ఆన్సర్ వస్తుంది. 10వ ప్రశ్న, దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన పద్య కావ్యాల కర్త. బాగా గుర్తుపెట్టుకోవాలి, దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు ఈ మూడు కూడా పద్య కావ్యాలు. ఈ పద్య కావ్యాలు రచించింది ఎవరంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు అని చెప్పొచ్చు. పైడిమర్రి వెంకట సుబ్బారావు రచించిన పద్య కావ్యాలు ఏంటంటే తులసీదాసు, దేవదత్తుడు, త్యాగరాజు ఇవి. అలా కాకుండా ఈయన కొన్ని నాటకాలు రాశాడు. గృహస్థ జీవితం, శ్రీమతి, తార, శ్రీధర్మం ఇవి నాటకాలు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఈ క్రింది శతకాలు గల శతకవులను కాలానుసారం అమర్చండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం మనం ఒక్కసారి చూసినట్టయితే సరైన సమాధానం ఆప్షన్ 2 అని చెప్పచ్చు. ఎందుకు? భాస్కర శతకాన్ని రచించింది ఎవరంటే మారద వెంకయ్య. ఎన్నో శతాబ్దం? 16. వేమన 17 శతాబ్దం. తెలుగు పూల శతకాన్ని రచించింది నార్ల చిరంజీవి 20 శతాబ్దం. ఆర్డర్లో పెడితే ఇది. అలా కాకుండా మనం ఒక్కసారి దాశరథి శతకం చూసినట్టయితే కంచర్ల గోపన్న 17వ శతకం. భాస్కర శతకం అంటే మారద వెంకయ్య చూసినట్టయితే భాస్కర శతకాన్ని రచించిన మారద వెంకయ్య 16 వస్తారు కాబట్టి 4 ఆన్సర్ కాదు. తెలుగు బాల శతకం చూసినట్టయితే రచించింది కరుణశ్రీ 20 శతాబ్దం. భాస్కర శతాబ్దం 16వ శతాబ్దం. వేమన శతాబ్దం చూసినట్టయితే 17వ శతాబ్దం, ఇది కాదు. వేమన శతాబ్దం 17. సుమతి శతకాన్ని రాసింది ఎవరంటే సుమతి శతకాన్ని రాసింది ఎవరంటే బద్దెన. ఆయన 13వ కాలానికి చెందినవాడవుతాడు. తెలుగు పూలు చూసినట్టయితే 20. మనకు ఇక్కడ భాస్కర శతకం చూసినట్టయితే భాస్కర శతకం 16. ఇక్కడ ఆర్డర్ మిస్ అవుతుంది. సరైన సమాధానం ఆప్షన్ 2 అని చెప్పొచ్చు. 12వ ప్రశ్న చూద్దాం. మరువవలే కీడు ఎన్నడూ మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగువలే సర్వజనులందరి పద్య పాదాలు గల శతకం ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే మరువగలే కీడు ఎన్నడూ మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగువలే సర్వజనులు. ఈ యొక్క పద్య భాగాన్ని రచించిన ఆ యొక్క శతకం ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం చూసినట్టయితే ఇది కుమారి శతకం అని చెప్పొచ్చు. 13వ ప్రశ్న చూద్దాం. పారిశుద్ధం ఒకటే పరమాత్మ చేరును ఈ మాట అన్న కవి ఎవరు? పారిశుద్ధం ఒకటే పరమాత్మ చేరును అనే యొక్క మాట చెప్పిన కవి ఎవరంటే పోతులూరి వీరబ్రహ్మేంద్రం. 14వ ప్రశ్న చూద్దాం. మేలుకొనవయ్యా తరుణము మించకుండా జన్మ హక్కులకై పోరు సెల్పం ఎప్పుడే లాంటి పద్య పదాలు గల కర్త ఎవరు?
మేలు కొనవయ్యా తరుణము మించకుండా జన్మ హక్కులకే పోరు సలుపు మేపుడే అనే పద్య పాదాల కర్త ఎవరంటే సరైన సమాధానం కుసుమ ధర్మన. 15వ ప్రశ్న చూద్దాం. త్రిజట స్వప్నం పాఠ్యమునకు మూలం ఏమిటి? త్రిజట స్వప్నం పాఠమునకు మూలం సరైన సమాధానం చూసినట్లయితే సుందరకాండ. 16వ ప్రశ్న, ఏకపాత్ర మరి ఎరుక చెప్పే సోదిగా మిగిలిన జానపద కళారూపం ఏమిటి? ఏకపాత్ర మారి ఎరుక చెప్పే సోదిగా మిగిలిన జానపద కళారూపం ఏంటంటే కురవంజి అని చెప్పవచ్చు. 17వ ప్రశ్న చూద్దాం. ఈ కింది ప్రక్రియలను పాఠాలతో జతపరచండి. ఇక్కడ చూసినట్టయితే ఎంత మంచి వారమ్మ ప్రక్రియలు పాఠాలతో జతపరచండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఎంత మంచి వారమ్మ అనేది ఒక వ్యాసం, డూడు బసవన్న అనేది ఒక జీవిత చిత్రం, మేలుకొలుపు అనేది ఒక పద్యం, ధర్మ నిర్ణయం అనేది ఒక చారిత్రక కథ. సరైన సమాధానం ఆప్షన్ 4. 18వ ప్రశ్న, కింది వాటిలో తప్పుగా ఉన్న జత ఏమిటి? ఎంత మంచి వారమ్మ వెన్నెలకంటి రాఘవయ్య, ఇది కరెక్టే. డూడు బసవన్న చిలుకూరి దేవపుత్ర కాదు, రావూరి భరద్వాజ. కాబట్టి రెండో ఆప్షన్స్ తప్పుగా ఉన్న జత. ఒకసారి మూడో చూసినట్టయితే సమయస్ఫూర్తి కందుకూరి వీరేశలింగం, తృప్తి శంకర సంఖ్య మంచి, ఇవి కూడా మొత్తం కరెక్టే. 19వ ప్రశ్న చూద్దాం. చిలుకూరి దేవపుత్రకు సంబంధించి సరికాని అంశం ఏమిటి? ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సరికాని అంశం ఏంది అని చెప్పి ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం చూద్దాం. మొదటిది అనంతపురం జిల్లా కాలపల్లి జన్మించాడు, కరెక్టే. తర్వాత ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకరటిక్కర మొదలైన కథా సంపుటాలు రాశారు, ఇది సరైనదే. అద్దంలో చందమామ మరియు పంచమం అనేది ఈయన యొక్క నాటకాలు, ఇవి నాటకాలు కాదు. అద్దంలో చందమామ మరియు మనం చూసినట్టయితే పంచమం అనేవి నాటకాలు కావి, ఇవి వచ్చి నవలలు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు నవలలు కాబట్టి మూడవది ఆన్సర్ సరికానిది అని చెప్పచ్చు. 20 ప్రశ్న చూద్దాం. మమకారం పాఠమునకు సంబంధించిన పాత్ర. మమకారం అనే యొక్క పాఠంలో ఏ పాత్రలు ఉంటాయి? చాలా ఇంపార్టెంట్, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మమకారం అనే యొక్క పాఠ్యభాగంలో ఉండే పాత్రలు ఏంటంటే రాజు, రాజు ఎవరంటే కథకుడు, సీత, సుగుణ, రాధ, సత్యం, బుజ్జి, చిన్న వీళ్ళు ఉంటారు. 21 ప్రశ్న, చదువు కోసం ఉద్యోగం కోసం ఇంగ్లీష్ అవసరమైతే నేర్చుకుంటాం, అంతేగాని వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళ జీవనశైలి మనకు అనవసరం అన్నది ఎవరి యొక్క వాదన? సరైన సమాధానం చూసినట్టయితే ఇది రాజు యొక్క వాదన అని చెప్పవచ్చు. 22వ ప్రశ్న, ఉద్యోగాల పేరుతో సుదూర ప్రాంతాలకు వలస పక్షులుగా ఎగిరిపోతున్న కన్న కొడుకులకు ఉత్తరం రాసినది ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ 3 కాంతమ్మ. 23వ ప్రశ్న, నిమ్న జాతి ముక్తి తరంగని గ్రంథకర్త ఎవరు? నిమ్నజాతి ముక్తి తరంగని అనే గ్రంథాన్ని రాసింది కుసుమ ధర్మన. 24వ ప్రశ్న చూద్దాం. ధర్మమున కట్టుపడెడు దురత్రయంబు మదత్రయంబు, అది మదత్రయంబు హైందవుల దండముల నాశనమందు వరకు పతినీత మంగళదత్త స్వరాజ్యరథము తెంపు సాగింతురే భారతీయ హితులు అన్న పద్యం గల పాఠము ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే మేలుకొలుపు. 25వ ప్రశ్న, కూడు తినే కాడ కులభేదములెందుకో అన్న కవి ఎవరు? Option 1 Vemana, option 2 Pothuluri Veerabrahmam, option 3 Karunasri, option 4 Marada Venkaiah. కూడు తినే కాడ కులభేదములెందుకు అన్న కవి పోతులూరి వీరబ్రహ్మం. 26వ ప్రశ్న చూద్దాం. బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రచించింది చలం. 27వ ప్రశ్న, ధర్మో రక్షిత రక్షిత అన్న సూక్తికి నిదర్శనమైన పాఠం ఏమిటి? ధర్మో రక్షిత రక్షిత అనే యొక్క సూక్తికి నిదర్శనమైన పాఠం ధర్మ నిర్ణయం. 28వ ప్రశ్న, త్రిజట పాత్రను అద్భుతంగా తీర్చిదిద్దినది ఎవరు? త్రిజట యొక్క పాత్రను అద్భుతంగా తీర్చిదిద్దినది మొల్ల. 29వ ప్రశ్న చూద్దాం. అమ్మా వెలువకు మదిలో నెమ్ముగా మరి లేట్క నుండుమిక అన్న మాటలు ఎవరివి? సరైన సమాధానం చూసినట్టయితే త్రిజట సీతతో ఈ మాటలు చెప్తుంది. అమ్మా వెలువకు మదిలో అని చెప్పి త్రిజట సీతకు చెబుతుంది. 30వ ప్రశ్న, జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశం గల పాఠం ఏమిటి? జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశంగా గల పాఠం ఏమిటంటే సరైన సమాధానం ఒకసారి చూద్దాం. జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశంగా గల పాఠం. సరైన సమాధానం ఆప్షన్ 1 డూడు బసవన్న. 31వ ప్రశ్న చూద్దాం. కింది ఇతివృత్తాలతో పాఠాలను జతపరచండి. సరైన సమాధానం చూసినట్టయితే సంస్కృతి అనేది డూడు బసవన్న పాఠానికి చెందినది. ఇక చూడండి, మమకారం అనేది భాషాభిరుచికి సంబంధించినది. నెక్స్ట్ ఎంత మంచి వారమ్మ అనేది జీవన వైవిధ్యానికి సంబంధించినది. మేలుకొలుపు అనేది సమానత్వానికి సంబంధించినది. త్రిజట స్వప్నం అనేది సహానుభూతికి సంబంధించినది. సరైన సమాధానం ఆప్షన్ 2 అని చెప్పచ్చు. 32వ ప్రశ్న చూద్దాం. ఈ కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం చూసినట్టయితే విమల అనేది ఒక కథ, కీలుగుర్రం అనేది ఒక పిల్లల కథ, జల ప్రళయం అనేది నవల. 33వ ప్రశ్న చూద్దాం. విక్రమసేనుడు రాంబంటు మొదలైన పాత్రలు గల కథ ఏమిటి? విక్రమసేనుడు మరియు రాంబంటు అనే పాత్రలు గల కథ ఆప్షన్ 2 గురి అని చెప్పొచ్చు. 34వ ప్రశ్న చూద్దాం. నెల్లూరు గాంధీగా పేరు పొందిన కవి ఎవరు? నెల్లూరు గాంధీగా పేరు పొందిన కవి వెన్నెలకంటి రాఘవయ్య. 35వ ప్రశ్న చూద్దాం. వెన్నెలకంటి రాఘవయ్య గారికి సంబంధం ఉన్న పురస్కారం ఏమిటి? వెన్నెలకంటి రాఘవయ్య గారికి పద్మభూషణ్ పురస్కారం అనేది లభించింది. 36వ ప్రశ్న చూద్దాం. ఏకపాత్రగా మారి ఎరుక చెప్పే సోదిగా నేడు మిగిలిన జానపద కళారూపం ఏమిటి? కురువంజి అనేది ఏకపాత్రగా మారి ఆ యొక్క ఎరుక చెప్పే సోదిగా నేడు మిగిలిన జానపద కళారూపం.
37వ ప్రశ్న, రావూరి భరద్వాజలకు రచనలకు కింది ప్రక్రియలతో జతపరచండి. సరైన సమాధానం చూసినట్టయితే జల ప్రళయం. జల ప్రళయం అనేది చూసినట్టయితే ఇది ఒక నవల. ఉడతమ్మ ఉపదేశం అనేది పిల్లల కథ. విమల అనేది కథ. జీవన సమరం అనేది యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం. సరైన సమాధానం ఆప్షన్ 3. 38, తనకు దిక్కులేమి తలబోసి దుఃఖింపన్ ఈ పద్యపాఠం ఎవరిని ఉద్దేశించినది? తనకు దిక్కులేమి తలపోసి దుఃఖింపననే పద్య పాఠం అనేది సీతకు సంబంధించినది. 39వ ప్రశ్న చూద్దాం. 6వ తరగతి ధర్మ నిర్ణయం పాఠం ఏ ప్రక్రియకు చెందినది? 6వ తరగతికి సంబంధించిన ధర్మ నిర్ణయం అనే పాఠం చూసినట్టయితే చారిత్రక కథకు సంబంధించినది. 40వ ప్రశ్న, పరుల ధనమాన ప్రాణ సంపదలను త్రుంచి మనుచునండుట పాతకంబని తలంచు పద్యపాదాలు గల ప్రాంతం. సరైన సమాధానం చూసినట్టయితే మా కొద్దీ తెల్లదొరతనం. 41వ ప్రశ్న చూద్దాం. ఇక్కడ ఒక్కసారి మనం చూసినట్టయితే పరుల ధనమాన ప్రాణ సంపదలను త్రుంచి మనుచునండుట పాతకమ్మని తలంచు పద్య పాదాలు గల పాఠం ఏమిటి అని అడగడం జరిగింది. సరైన సమాధానం చూసినట్టయితే ఇది మేలి కొలుపు పాఠ్యభాగంలో, క్షమించాలి, మేలి కొలుపు అనే పాఠ్యభాగంలో. 41వ ప్రశ్న, మా కొద్దీ నల్లదొరతనం అనే రచన రాసింది ఎవరు? సరైన సమాధానం మా కొద్దీ నల్లదొరతనం అని రాసింది కుసుమ ధర్మన. 42వ ప్రశ్న, సీత, రాజు, సత్యం ప్రధాన పాత్రలుగా గల పాఠం ఏమిటి? మమకారం అనే పాఠ్యభాగంలో సీత, రాజు, సత్యం అనే ప్రధాన పాత్రలుగా ఉంటాయి. 43వ ప్రశ్న, ఆటవారి నవల పోటీలో తృతీయ పురస్కారం పొందిన చిలుకూరి దేవపుత్ర నవల ఏమిటి? పంచమం అనేది ఆటవారి పోటీలో తృతీయ పురస్కారం పొందింది. 44వ ప్రశ్న, ఈ క్రింది పదాల సరైన క్రమం ఏంటి? ఇక్కడ ఒకసారి మనం చూసినట్టయితే ఈ పద్యపాదం చూసినట్టయితే నోచిన తల్లిదండ్రులకి తను ఒక్కటే చాలు మేటిచే అనే ఒక పద్యం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ది నోచిన తల్లిదండ్రులకి తను ఒక్కటే చాలు మేటిచే అంటే సరైన సమాధానం ఆప్షన్ 2 వస్తుంది. 45వ ప్రశ్న, కావేటి నగరరాజ నీరాజనం అనే రచన చేసినది ఎవరు? కావేటి నగరరాజ నీరాజనం అనే యొక్క రచన చేసింది శంకరంబాడి సుందరాచారి. 46వ ప్రశ్న, వైకల్యం వస్తూ గెలవడానికి ఒక నిచ్చెనను మోసుకొస్తుంది అనే సందేశాన్ని ఇచ్చే 6వ తరగతిలోని కథ ఏమిటి? స్ఫూర్తి అనే పాఠ్యభాగంలో వైకల్యం వస్తూ గెలవడానికి ఒక నిచ్చెన మోసుకొస్తుందనే సందేశాన్ని ఇచ్చే పాఠం. 47వ ప్రశ్న, సమయస్ఫూర్తి పాఠ్యంలో గుడ్లగూబ పేరు ఏమిటి? సమయస్ఫూర్తి అనే ఒక పాఠంలో గుడ్లగూబ పేరు చంద్రకుడు.
48వ ప్రశ్న, గరిమెల్ల సత్యనారాయణ ఏ జిల్లావాసి? గరిమెల్ల సత్యనారాయణ చూసినట్టయితే శ్రీకాకుళం జిల్లావాసి. 49వ ప్రశ్న, బాలబంధుగా ఎవరు ప్రసిద్ధి చెందారు? బాడగ వెంకట నరసింహారావు గారు బాలబంధుగా ప్రసిద్ధి చెందారు. 50 ప్రశ్న, 6వ తరగతి విద్యార్థి సమయస్ఫూర్తి పాఠాన్ని సంభాషణ రూపంలోకి మార్చి రాయగలిగాడు. అయితే అతను సాధించిన విద్యా ప్రమాణం ఏమిటి? సంభాషణ రూపంలోని ఒక పాఠ్యభాగాన్ని మార్చి రాయగలిగితే దాన్ని సృజనాత్మకత అని పిలుస్తారు. ఇది 6వ తరగతికి సంబంధించిన పాఠ్యభాగం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.